నిన్న కేంద్రం ఒక గుడ్ న్యూస్ చెప్పిందని వార్తలు వస్తా ఉన్నాయి పిఎఫ్ ఖాతాదారులకు ఇంతకన్నా గుడ్ న్యూస్ ఉండదు అని చెప్పి ఈపీఎఫ్ లో పిఎఫ్ ఖాతాదారులకు అనేక సవరణలు చేస్తూ కొన్ని గుడ్ న్యూస్ అని వదిలింది అసలు అది గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా ఏమి సవరణలు చేశారు నిన్నటి సమావేశంలో వాళ్లకు కార్మికులకు ఏం లాభం ప్రభుత్వం ఎలాంటి నిబంధనలు తీసుకొచ్చింది అనే విషయాల మీద మనతో పాటు కేజు గారు ప్రముఖ విశ్లేషకులు మన స్టూడియోలో ఉన్నారు ఆయన తెలుసుకుందాం నమస్తే రాజుగారు నమస్కారం సిబిటి మీటింగ్ లో నిన్న జరిగిన కీలకమైన నిర్ణయాలు ఏంటి ఏ మార్పులు తీసుకొచ్చి గుడ్ న్యూస్ చెప్పబోతున్నాం అని కేంద్రం చెప్తా ఉంది అసలు ఆ కేంద్రం తీసుకొచ్చిన మార్పులు ఏంటి కేంద్రం మార్పులు తీసుకురావడానికి సమాయత్తమైంది నిన్న జరిగిన సమావేశం సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అంటే ప్రభుత్వ నడుపుతున్న ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటారు ఈపీఎఫ్ఓ అది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ దీనికి చైర్మన్ గా ఎవరుంటారు సిబిటికి అని అంటే కేంద్ర కార్మిక మరియు ఉపాధి శాఖ మంత్రి ఉంటారు చైర్మన్ గా వైస్ చైర్మన్ గా సహాయ మంత్రి ఉంటారు అది కూడా కేంద్రం ఇద్దరు బిజెపి మంత్రులే అదేమి మిత్రపక్షాలకి ఇవ్వలేదు ఒక పాయింట్ రెండోది దీంట్లో సెంట్రల్ పిఎఫ్ కమిషనర్ ఆయన కార్యదర్శిగా ఉంటారు ఈ సిబిటికి అంటే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ దానికి సెక్రటరీగా ఒక ఉద్యోగి ఉంటారు తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నియమించిన ఐదుగురు ఉంటారు సెంట్రల్ గవర్నమెంట్ నియమిస్తుంది ఐదుగురిని ఎవరన్నది అలాగే స్టేట్ గవర్నమెంట్ ఒక పదిహేను మందిని నియమిస్తారు అంటే పదిహేను రాష్ట్ర ప్రభుత్వాలను అడుగుతారు అంటే రాష్ట్రాలు కూడా రిప్రజెంటేషన్ ఉండాలి కాబట్టి అట్లాగే యజమానులు యజమానులు ఒక పది మంది ఉంటారు అంటే అనేక యాజమాన్య సంస్థల నుంచి ఒకరు వాళ్ళు పది మంది ప్రతినిధులుగా ఉంటారు అలాగే కార్మిక సంఘాల నుండి పది మంది ప్రతినిధులు ఉంటారు ఇది సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఏదైతే కొన్ని లక్షల కోట్ల రూపాయలు కార్మికుల కష్టార్జితం పిఎఫ్ రూపంలో అట్లాగే ఇన్సూరెన్స్ రూపంలో అట్లాగే పెన్షన్ రూపంలో ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న శాఖ అందులో మూడు విభాగాలుగా ఉంటాయి ఒకటి ఎంప్లాయీస్ అంటే ఇరవై మంది పని చేస్తున్న ఏ సంస్థ అయినా ఆ పని చేస్తున్న కంపెనీలో ఇరవై మంది కార్మికులు మించి ఉంటే ఇప్పుడున్న నిబంధన ప్రకారం వాళ్ళందరికీ పిఎఫ్ వర్తించాలి పిఎఫ్ చట్టాన్ని వర్తించాలి ఆ పిఎఫ్ చట్టం వర్తిస్తే ఒక ఆ కార్మికుడికి ఉద్యోగికి ఏమిటి లాభం అని అంటే తన జీతంలో వేతనం అంటాం అంటే బేసిక్ జీతంలో పన్నెండు పర్సెంట్ తను కట్టాలి ఇంకో పన్నెండు పర్సెంట్ సంస్థ పెడుతుంది అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక రెండు పర్సెంట్ ఇస్తుంది అట్లా ఇది కార్మికుడికి ఉపయోగమైంది అందుకే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పిఎఫ్ అన్నది చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు ఈ చట్టం వచ్చింది అంటే ప్రతి కార్మికుడికి తన జీతంలో కొంత మొత్తాన్ని పొదుపు చేసుకోవాలి అది ఇప్పటివరకున్నది అది ఇప్పటి వరకు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏమి కొత్త నిబంధన ఈ కొత్త నిబంధన తేబోయేది పేపర్లలో ఒక దీపావళి కానుక లేకపోతే దసరా కానుక లేకపోతే ఇంకేదో కానుక మోడీ గారి కానుక ఇట్లా ఏ కానుక అనొచ్చు అది కానుక కాదు ఎట్లా ఎందుకు కాదు అని అంటే అది ఆయన సంపాదించిన దాంట్లో ఆయన కష్టపడి సంపాదిస్తే ఆయనకు వచ్చిన మూల వేతనంలో పన్నెండు పర్సెంట్ ఆయన కడతాడు అది ఆయన డబ్బులు అట్లాగే పన్నెండు పర్సెంట్ యజమాని పెడతాడు అది కూడా ఆయన డబ్బులే చట్ట ప్రకారం చట్ట ప్రకారం కార్మికుడు డబ్బులే కానీ యజమాని కట్టవలసిన బాధ్యత అవును ఆ పన్నెండు పెర్సెంట్ లో ఎయిట్ పాయింట్ త్రీ త్రీ ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ అని ఆటోమేటిక్ గెలిపోద్ది ఒకటి పాయింట్ ఆరు ఏడే మన కార్మికుడి అకౌంట్ లో అవుద్ది పిఎఫ్ అకౌంట్ లో టూ పర్సెంట్ డైరెక్ట్ గా కేంద్ర ప్రభుత్వం ఈపిఎఫ్ఓ కి ఇస్తుంది ఇది ఇందులో ఆయన డబ్బులు ఆయన ఎప్పుడైనా తీసుకోవచ్చు అనే నిబంధన ఇప్పుడు మారుస్తున్నామని చెప్పారు ఇది కానుక అంటున్నారు అంటే మోడీ గారు ఏంటని అంటే ప్రతిదీ ఆయన ఇస్తున్నట్టు ఫీల్ అవుతారు ఇది ఆయన ఏమి ఇవ్వటం లేదు ఈపీఎఫ్ఓ వాళ్ళు ఇవ్వటం లేదు యజమానులు ఇవ్వటం లేదు కార్మికులు సొంతంగా తను కష్టపడినందుకు దాచుకున్న నిల్వని ఇప్పుడు ఒక నిబంధన మారుస్తున్నారు ఇంతకుముందు ఆ దాచుకున్న డబ్బులు తీసుకోవాలన్నా కొన్ని నిబంధనలు ఉన్నాయి పెళ్ళైనా ఒక అయినా లేదు ఒక సైట్ కొన్నా ఒక ఇల్లు కొన్నా లేదు పిల్లల హయ్యర్ చదువులు అయినా లేదు ప్రకృతి వైపరీత్యాలు ఇప్పుడు కరోనా వచ్చింది అలాంటి వైపరీత్యాలు వచ్చినా అలాంటప్పుడు ప్రత్యేకంగా అనుమతితో తీసుకోవచ్చు అవునండి ఇప్పుడు ఇప్పుడు అది కాదు ఇప్పుడు అది కాదు ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు ఆయన డబ్బులు ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు మరి కానుక ఏముంది మరి కాదు ప్రభుత్వ కానుక ఎక్కడ ఉంది మరి ఇప్పుడు వార్తా పత్రికలు ఏమొస్తుంది కొన్ని కోట్ల మంది ఎందుకంటే సుమారు ఇరవై కోట్ల మంది ఉన్నారు ఈ లో సుమారు ఇరవై కోట్ల మంది సభ్యులు ఉన్నారు అది ఇరవై కోట్ల మందికి లాభమా ఈ నేను మోడీ గారు ప్రభుత్వం నుంచి ఏమైనా ఇస్తున్నారా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా పోనీ యజమాని ఇస్తున్నాడు ఎక్కువ లేదు అందువల్ల ఇది మనం అర్థం చేసుకోవాల్సింది ఇది ఒక తెలియని వాళ్ళకి ఏదో పిఎఫ్ఓ సభ్యులందరికీ ప్రభుత్వం ఇచ్చేస్తుంది ఇది ఒక ఫీబీ అని కూడా గతంలో జాబ్ మానేసినప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉండదు లేదంటే రిటైర్మెంట్ అయ్యిప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంది ఇప్పుడు ఈయన డబ్బులకు కూడా ఉన్న నిబంధనలను సంఖ్యలను తీసిపడేసి నీ అవసరం ఉన్నప్పుడల్లా నీకు తీసుకో అని చెప్పడం మంచి నిర్ణయం కాదా మంచిదే కానీ ఎవరి డబ్బులు అవి నా బ్యాంక్ లో నా బ్యాంక్ అకౌంట్ ఉంది నేను బ్యాంక్ లో పది రూపాయలు దాచుకున్నాను నేను ఆ పది రూపాయలు తీసుకుంటున్నాను దానికి ప్రభుత్వం చేసేదే ఉంది లేకపోతే బ్యాంకు నాకు ఇచ్చిందే ఉంది నేను దాచుకున్నాను నా అకౌంట్ లో నా అకౌంట్ లో నాకు అవసరం అయినప్పుడు తీసుకుంటాను అన్నారు ఇంతకుముందు అది నిబంధనలు ఉన్నాయి అది కూడా ఒక మంచి నిబంధన ఏంటది మీరు యాభై ఎనిమిది ఏళ్ళు రిటైర్ అయిన తర్వాత లేక అరవై ఏళ్ళకి రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు యాభై ఎనిమిదే ఉంది యాభై ఎనిమిది ఏళ్ళకు మీకు రిటైర్ అయినప్పుడు మీకు కొంత సమయం డబ్బులు వస్తే మీరు దాన్ని ఏదైనా ఇన్వెస్ట్ చేసుకొని మీరు మీ శాస జీవితం మంచిగా కలుపుకోవడానికి పెట్టిన ఉద్దేశం అది పాత నిబంధన దాన్ని మారుస్తూ వచ్చారు ఎందుకంటే ఇప్పుడు ప్రపంచమే మారుతుంది ఇప్పుడు దాచుకోవద్దు ఖర్చు పెట్టండి అన్నది ఇప్పుడు సిద్ధాంతం అందువల్ల ఆ సిద్ధాంతంలోకి నేను వెళ్ళదలుచుకోలేదు కానీ ఇవి కార్మికు డబ్బులు ఇప్పుడు నేను కూడా ముప్పై ఆరున్నర ఏళ్ళు ప్రభుత్వ సంస్థలో పనిచేశాను రెండున్నర ఏళ్ళు ప్రైవేట్ సంస్థలో పనిచేశాను అంటే సుమారు ముప్పై తొమ్మిది ఏళ్ళు పనిచేశాను అది నాకు అనుభవం ఉంది నేను పిఎఫ్ సబ్స్క్రైబర్ని కానీ అది నాకు నేను దాచుకున్న దాంట్లో నా జీవితంలో దాచుకున్నది దానికి ఈనిచ్చేదే ఉంది కానికే ఉంది సార్ ఈ నిబంధన మొత్తంగా చూస్తే కార్మికుడికి లాభం అంటారా దీని వరకు ఈ మార్పులు తీసుకురావడం వరకు నష్టం అంటారా అసలు ప్రభుత్వానికి ఎట్లాంటి లాభ నష్టాలతో ప్రమేయం లేదు ఫస్ట్ పాయింట్ ఇది లాభము కాదు నష్టమూ కాదు అవసరమైనప్పుడు తీసుకోవాలి అన్నది నేర్పాలి ఎందుకు అవసరమైనప్పుడు తీసుకోవాలి లేకపోతే దాన్ని విచ్చల వీడిగా దోబరా చేయడానికి అవకాశం ఉంటుంది ఆ జాగ్రత్త కార్మికులు తీసుకోవాలి ఒక విధంగా ఆ జాగ్రత్తలు ఆ నిబంధనలు తొలగించడం వలన మీకు ఇది విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి ఈ డబ్బులు వాడితే వాళ్ళకి మధ్యలో అవసరమైన అవసరమైనప్పుడు ఒక అనారోగ్యం వస్తుంది లేకపోతే ఒక పెళ్లి వస్తుంది లేదా ఒక సైట్ కొనాలనుకుంటారు లేదు పిల్లలకు ఫీజు కట్టవలసి వస్తుంది అప్పుడు ఇది ఉండదు అందువల్ల ఈ జాగ్రత్తలు తీసుకోవాలి ఎవరు తీసుకోవాలి కార్మికుడు తీసుకోవాలి ఆ పిఎఫ్ సభ్యుడు తీసుకోవాలి ఆ నిబంధనలు అవి తొలగించడం వల్ల లాభం లేదు నష్టం లేదు కానీ నిబంధనలు తొలగించడం వల్ల ఒక నష్టం ఉంది జల్సా చేసే కార్మికులకి తాగడానికి ఉపయోగించవచ్చు తప్పది అవసరానికి తీసుకోవాలన్నది కరెక్ట్ ఓకే కానీ ఒకసారి నిబంధన తొలగిస్తే ఆ అవసరానికి తీసుకునేది ఉండదు అది ఒక అవకాశం ఉంటది నేను తీస్తాను తాగుతాను అయితే తీస్తాను తింటాను గతంలో కూడా తీసుకునే అవకాశం ఉంది కానీ అవసరం నిబంధనలు ఏంటి అత్యవసరాలు అత్యవసర పరిస్థితుల్లో ప్రతి చిన్నదానికి పెద్దదానికి తీసుకోకుండా అవసరమైనప్పుడు ఉండేది ఇప్పుడు మాత్రం ఇష్టం ఉన్నప్పుడల్లా తీసేసుకోవచ్చు అది అది కూడా కారణం కూడా చెప్పాల్సిన పని లేదనేది కూడా ఉన్నట్లుంది నిబంధనల్లో కారణం చెప్పాలి కారణం చెప్పాలి అని అంటే ఏదో రాస్తారు ఆయన నిబంధుంది అది కానీ అది అది కంపల్సరీ నిబంధన కాదు అసలు ప్రభుత్వం ఇట్లాంటి నిబంధన ఎందుకు తెచ్చింది సార్ చెప్పాను కదా మీకు ఇప్పుడు ప్రపంచం అంతా సంపాదించు ఖర్చు పెట్టు కానీ భారతదేశంలో ఒక వరవిడు ఉంది సంపాదించు కొంత దాచుకో కొంత ఖర్చు పెట్టు ఇప్పుడు కొంత దాచుకో అన్న సిద్ధాంతం లేదు ఇప్పుడు అది పోతుంది ఎందుకంటే కన్జూమరిజం ఇతరత్ర ఇతరత్ర ఇవన్నీ పెరిగిన తర్వాత ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నాయి అందులో భాగం ఇది ఇంకొక కీలకమైన నిర్ణయం ఏంటంటే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈపీఎఫ్ఓ లో ఉన్నాయి ఈపీఎఫ్ఓ దాన్ని ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది ఎట్లాంటి నిబంధనలు తీసుకురావాలనేది ఒక మీటింగ్ లో కీలకమైన నిర్ణయంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది దానికి మళ్ళీ అసలు ఈ దీని ఈ డబ్బుల మీద ప్రభుత్వం ఏం చేయబోతుంది ఆర్బీఐ నిబంధనలు ఏంటి ఏం చేయాలనుకుంటున్నారు దాని మీద మీ కామెంట్ ఏంటండి దీని మీద ఇప్పుడు చాలా గవర్నమెంట్ దుర్మార్గంగా ఆ నిబంధన మార్చడానికి ఇప్పుడున్న నిబంధనని మార్చడానికి తీసుకొస్తున్నారు దుర్మార్గమైన పదం నేను ఎందుకు వాడాను అని అంటే ఈపీఎఫ్ఓ దగ్గర ఇప్పుడు ఇరవై ఐదు లక్షల కోట్ల పైన కార్మికుల డబ్బులు ఉన్నాయి అవును అది పిఎఫ్ రూపంలో ఉన్నాయి పెన్షన్ రూపంలో ఉన్నాయి ఇంకోటి ఉంది అవును ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ అంటే దురదృష్టవశాత్తు ఒక ఎంప్లాయీ చనిపోతే ఆ ఈపీఎఫ్ఓ ఆర్గనైజేషన్ నుండి సుమారు ఆరు లక్షల పైన బీమా చెల్లిస్తారు దానికి కొంత ప్రీమియం తీసుకుంటారు కానీ వాటి డబ్బులు ఉన్నాయి అదే మూడు రకాల డబ్బులు ఉన్నాయి ఆ డబ్బులు డబ్బులు అవును ఈ పెన్షన్ డబ్బులు బీమా డబ్బులు సింపుల్ గా అర్థమయ్యేటట్టు చెప్పాలండి ఈ మూడు డబ్బులు ఇప్పుడు ఇరవై ఐదు లక్షల కోట్ల పైన ఉన్నాయని చెప్పిన అవును ఇప్పుడున్న నిబంధనల ప్రకారం అంటే ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం అందులో కేవలం పదిహేను శాతం మాత్రమే స్టాక్ మార్కెట్ లో పెట్టాలి ఈక్విటీస్ కానీ ఇంకోటి గాని ఇంకోటి కానీ అంటే స్టాక్ మార్కెట్ రిలేటెడ్ వాటిల్లో పెట్టవలసింది మాక్సిమం పదిహేను పర్సెంట్ దాటి పెట్టకూడదు అంటే ఇరవై ఐదు లక్షల కోట్లలో పదిహేను పర్సెంట్ మించి స్టాక్ మార్కెట్ లో పెట్టకూడదు ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర కార్మిక శాఖ రిజర్వ్ బ్యాంక్ ని ఈపిఎఫ్ఓ దగ్గర ఉన్న ఈ ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి అది ఇప్పుడు సంపాదిస్తున్నది అంటే ఆరు ఇరవై ఐదు లక్షల కోట్ల మీద సంపాదిస్తున్న ఆదాయం ఖర్చుకి సరిపోవటం లేదు అది ఇది కూడా తప్పుడు లెక్కలు కేంద్ర ప్రభుత్వం చెప్తున్న తప్పుడు లెక్కలు అవి ఆ దాని ప్రకారం ఎందుకు అని అంటే ఇప్పుడు మీకు మొదట్లో చెప్పాను నేను ప్రావిడెంట్ ఫండ్ ఆ కార్మికులు దాచుకుంటారు దానికి బయట వడ్డీలతో నిమిత్తం లేదు ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం అనుమతితో ఈపీఎఫ్ఓ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ డిక్లేర్ చేస్తుంది అంటే నా పిఎఫ్ అది ఇప్పుడు అది ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం ఉంది ఇప్పుడు అది తగ్గించాలా వద్దా అని ఇరవై ఐదు ఇరవై ఆరు కి ఆలోచించాల్సింది కేంద్ర ప్రభుత్వం దాన్ని తగ్గిస్తూ పోతుంటది ఇది మొదట్లో పన్నెండు పర్సెంట్ ఉండేది పన్నెండు పర్సెంట్ నుండి అలా తగ్గిస్తూ ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు పర్సెంట్ కి తీసుకొచ్చారు అది లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు దాన్ని ఇంకా తగ్గించేటట్టు ఉంది ఎనిమిది పాయింట్ ఒకటి ఐదుకు ఏదో తగ్గిస్తూ కానీ అది కూడా రావటం లేదు కాబట్టి ఈపీఎఫ్ఓ సంస్థకి చెల్లించిన వడ్డీ అవుతుంది వాళ్ళ దగ్గరున్న పెట్టుబడుల మీద వచ్చిన వడ్డీ అనుకోండి ఆదాయం వడ్డీ అది తక్కువ వస్తుంది దీని మీద మీరు రిజర్వ్ బ్యాంక్ ని ప్రభుత్వం ఒక సలహా అడిగింది రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు వాళ్ళు సూచనలు చేసి అది కాదు ఇప్పుడు ఈపి సలహా అడిగింది కదా ఈపీఎఫ్ఓకి ఆర్బిఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమి సిఫారసులు చేసింది ఏమి మార్పులు చేయాలని అదే చెప్తున్నాను నేను అందులో కీలకమైంది ఏం చెప్పింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం సూచన చేసింది అని అంటే మీరు ఏదైతే పెట్టుబడుల మీద ఆదాయం మీకు అంత రావటం లేదు లేకపోతే ఈ అంటే రావటం లేదు లేకపోతే వడ్డీ అనండి వడ్డీ రావటం లేదు అని అంటున్నారు దానికి మీరు చెయ్యవలసింది ఏంటి అని పాయింట్ కీలకమైన పాయింట్ చెప్పారు ఇరవై ఐదు లక్షల కోట్లలో మీకు మోర్ దెన్ సెవెంటీ ఫైవ్ ప్రభుత్వానికి అప్పిస్తారు అమ్మిన బాండ్లు ప్రభుత్వం జారీ చేసిన సెక్యూరిటీలో ఇవి ప్రభుత్వం అది చెల్లిస్తుంది చెల్లిస్తుంది ఆరు పర్సెంట్ ఐదు ఏడు వెలిగిస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం అది పెంచవచ్చు ఎందుకంటే ఇది ఇరవై కోట్ల మంది కార్మికులకి వస్తున్న దాచుకున్న డబ్బుల మీద వడ్డీ ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్లయితే ఆ నష్టము అది రాకపోవడము వాళ్ళ ఆదాయం తగ్గడానికి కారణం ప్రభుత్వమే అవుతుంది అది ప్రభుత్వం నేను అన్ను కానీ ఇండైరెక్ట్ గా ప్రభుత్వమే అవును ఎందుకని అంటే ప్రభుత్వానికే ఇస్తారు అదే నిబంధన అదే వాళ్ళు బయట ఇవ్వడానికి వీల్లేదు వాళ్ళు బయట వడ్డీ వ్యాపారం చేయడానికి వీల్లేదు వాళ్ళకి నచ్చినంత తీసుకెళ్ళి స్టాక్ మార్కెట్ లో పెట్టడానికి ఇష్టం నిబంధన ఒప్పుకోదు ప్రభుత్వం అవును ప్రభుత్వం అందువల్ల మీకు తెలియవలసింది ఏంటి అని అంటే మన వీక్షకులకు తెలియవలసింది ఏంటనంటే ప్రభుత్వం ఆ డబ్బులు వాడుకుంటుంది నిబంధన ప్రకారం ప్రభుత్వం సరైన ఈల్డ్ ఇచ్చింది అనుకోండి తన సెక్యూరిటీస్ మీద బాండ్స్ మీద రిజర్వ్ బ్యాంక్ ఏం చెప్పింది ఇది కాదు ప్రభుత్వానికి మీరు ఎక్కువ ఇస్తున్నారు ప్రభుత్వానికి ఎక్కువ ఇస్తున్నారు లేదు ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులకు లేకపోతే ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కో వాటికో మీరు పెట్టుబడి ఇస్తున్నారు దాని వల్ల మీకు ఈడు తగ్గుతుంది వడ్డీ తగ్గుతుంది అందువల్ల దీన్ని మార్చి ఏం చెయ్యాలట బయట స్టాక్ మార్కెట్ లో పెట్టండి అది మునుగుతే ముందు ఆదులే కదా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచన నేను మీకు అందుకే మొదట్లో చెప్పాను ఇప్పుడు ఇరవై కోట్ల మంది కార్మికులు నష్టపోతారు ఇరవై కోట్ల మంది కార్మికులు యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత వాళ్ళకు వచ్చే పెన్షన్ మేము ఇవ్వలేమని చేతులు ఎత్తేస్తారు మరి జరుగుతుంది జరగబోయేది అందువల్ల ఇది చాలా సీరియస్ నిర్ణయం ఇది స్టాక్ మార్కెట్ లో పెట్టకూడదు అన్నది కేంద్ర కార్మిక సంఘాలు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాయి ముందు అది ఐదు పర్సెంట్ తో మొదలు పెట్టారు పెట్టారు అది పదిహేను పర్సెంట్ వరకు తెచ్చారు అది ఇంకా పెంచుతారు అప్పుడు నష్టపోయే అందువల్ల మనలాంటి వాళ్ళందరూ మన కష్టార్జితం మొత్తం కష్టార్జితాన్ని స్టాక్ మార్కెట్ లో పెట్టి స్టాక్ మార్కెట్ లో ఒడిదుడుకులకి మన డబ్బులు పోయి మనం ఇబ్బంది పడి మన పెన్షన్ మన పిఎఫ్ మన బీమా ఇబ్బంది పడేటట్టు ఖచ్చితంగా దీన్ని ఉంటది కాబట్టి ఈ నిబంధన రాకూడదు ఈ నిబంధన అంగీకరించకూడదు అన్నది దేశవ్యాప్తంగా అందరూ కలిసి పోరాటం చేయాలి ఇంకా నన్ను అడిగితే ఎందుకు పోరాటం చేయాలి అని అంటే నైన్ దాచుకున్న డబ్బుల్ని నాకు గ్యారంటీ లేకుండా దాని మీద వచ్చే ఆదాయం గ్యారంటీ లేకుండా దానికి కారణం ప్రభుత్వం అయినప్పుడు కారణం కేంద్ర ప్రభుత్వం అయినప్పుడు గత రాష్ట్ర ప్రభుత్వాలు అయినప్పుడు వాళ్ళకి జవాబుదారీతనం ఉండాలి ఆ ఏదైతే వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు తర్వాత ఇంకా లేకపోతే ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఫిక్స్ చేసేది ఇస్తారో ఆ వడ్డీ రేటు ఖచ్చితంగా ఇవ్వాలి దీంట్లో తేడాగాని ఉంటే తేడాగాని ఉంటే గవర్నమెంటే తీసుకుంటుంది కాబట్టి గవర్నమెంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అది ఆ గ్యాప్ చేయాలి బతీ చేయాలి అది మనం కోరుతుంది కార్మిక సంఘాలు కోరుకుంటుంది కార్మికులు ఉద్యోగులు కోరుకుంటుంది కానీ మోడీ గారి హయాంలో మనం చూస్తున్నాం పదకొండేళ్ల నుంచి మోడీ గారి హయాంలో ఆయనకి అన్నది చూస్తారు తప్ప కోట్ల మంది కార్మికులకి ఏంటి కావాలి కోట్ల మంది ఉద్యోగులకి ఏం కావాలి అన్నది ఆయన చూడరు దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంది ఇదే మోడీ గారు ఇదే మోడీ గారు ఇదే నిర్మలా సీతారామన్ గారు ఇప్పుడు ఈపీఎఫ్ అని ఉంది కదా ఈపీఎఫ్ఓ అందులో ఈపీఎస్ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ అందులో కనీస పెన్షన్ తెలుసా మీకు వెయ్యి రూపాయలు కనీస పెన్షన్ దాన్ని రెండు వేలకు పెంచమని చెప్పారు అసలు కార్మిక సంఘాలు కోరుకుంటుంది పెన్షనర్ సంఘాలు కోరుకుంటుంది దాన్ని తొమ్మిది వేలకు పెంచమని తొమ్మిది వేలకు వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడు జనరల్ గా స్కీమ్ లో ఇస్తున్న దానికంటే అందుకే మీలాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలి మీలాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలి మన వ్యూయర్స్ కూడా తెలియజెప్పాలి కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు వీళ్ళు ఎవరో తెలుసా మీకు ఈవెన్ ప్రభుత్వ రంగ సంస్థల్లో హైయెస్ట్ జనరల్ మేనేజర్ గా పనిచేసిన వాళ్ళు కూడా వాళ్ళకి కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు మాక్సిమం పెన్షన్ ఐదారు వేలు కన్నా ఎక్కువ రాదు ఎలా బ్రతకాలి ఆయన జనరల్ మేనేజర్ హోదాలో ఒక ఎగ్జిక్యూటివ్ హోదాలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు వీళ్ళు ఓఎన్జిసి లోనో హెచ్ఏఎల్లోనో లోనో ఈసీఎల్ లోనో ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు అది కాక అనేక ప్రైవేట్ సంస్థలు లేదు చిన్న కంపెనీలు పిఎఫ్ వచ్చిన వాళ్ళు కూడా కానీ ఆ వెయ్యి రూపాయలది రెండు వేల ఐదు వందలు చేస్తామని అంత పేపర్లో వచ్చింది ఇదే సిబిటి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ మీటింగ్ లో నిన్న జరిగిన మీటింగ్ లో చేస్తారని దాని మీద నిర్ణయం లేదు అది కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిందో లేదో తెలియదు అది రావటం లేదు మరి అది ఎందుకు చేయటం లేదు అది చేస్తే మీకు కేంద్ర ప్రభుత్వం మీద ఎంత పడుతుందో తెలుసా భారం సంవత్సరానికి కేవలం మీకు కేంద్ర ప్రభుత్వానికి పడింది కేవలం ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు కనీస పెన్షన్ వెయ్యి రూపాయల రెండు వేలు చేసిన రెండు వేల ఐదు వందలు ఏదైతే అంత ముందు పేపర్లో వచ్చింది ఆలోచన చేస్తున్నారని చెప్పారో అది కాని చేస్తే ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే సంవత్సరానికి ఈపీఎఫ్ఓ మీద భారం పడుతుంది అది కేంద్ర ప్రభుత్వం సరిపోతుంది ఇస్తే సరిపోతుంది ఎంతమంది లాభపడతారు సుమారు యాభై ఎనిమిది లక్షల కార్మిక పెన్షనర్లు లాభపడతారు కానీ అది ఇప్పుడు ఎందుకంటే మోడీ గారికి అది అక్కర్లేదు మళ్ళీ అది వేరే ఉపన్యాసం అవుద్ది లేకపోతే వేరే చర్చ ఉంది కానీ మోడీ గారికి ప్రజల సంక్షేమం అక్కర్లే కార్మిక సంక్షేమం అక్కర్లే వృద్ధాప్య పెన్షన్ అక్కర్లే ఏం కావాలి నేను ఎన్నాళ్ళు సీట్లో ఉండాలి చనిపోయే వరకు నేను సీట్ లో ఉండాలి అందువల్ల మనం కోరుకోవలసింది మనం ఈ విషయం ప్రజల్లోకి తీసుకెళ్లవలసింది ఏంటి అని అంటే ఇది తీసుకొస్తున్న నిబంధన ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల్లో ఎక్కువ శాతాన్ని స్టాక్ మార్కెట్ లో పెట్టి పెద్దవాళ్ళకి ఉపయోగపడేటట్టు మొత్తం ఇరవై కోట్ల మంది కార్మికులు దెబ్బ తినేటట్టు తీసుకొచ్చే నిబంధన కాబట్టి ఖచ్చితంగా ఈ నిబంధన మార్చడానికి మనందరం కూడా కృషి చెయ్యాలి పోరాటాలు చెయ్యాలి ఆ నిబంధనలు రాకుండా అడ్డుకోవాలి